Wow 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 wow, what VFX man, what VFX. నిజంగా అంటే శంకర్ గారికి సెల్యూట్ చేయాల్సిందే. అసలు సినిమా ఎప్పుడో Jan 10th release అయిపోయింది, ఇప్పటి వరకు కూడా ఆ విఎఫ్ఎక్స్ వేడి తగ్గట్లేదు. ఎస్, ఎందుకంటే హెచ్డి వచ్చేసింది భయ్యా, హెచ్డి ప్రింట్. అందుకని అప్పటి నుంచి ఒకటే చేసుకుంటున్నారు అనమాట ఈ విఎఫ్ఎక్స్ గురించి. అందులో మెయిన్ గా ఒక పాయింట్ గురించి అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. అసలు అవసరమారా ఇది, పరువు తీయడానికి కాకపోతే రామ్ చరణ్ పరువు అవసరమా ఇది అనిపించింది నాకు కూడా చూడగానే. ఎందుకంటే సిక్స్ ప్యాక్ ని విఎఫ్ఎక్స్ చేయడం, ఎస్ it's really amazing. ఆ సిక్స్ ప్యాక్ కూడా ఏదో అసలు అతికించినట్లు పెట్టాడు అనమాట. ఆ విఎఫ్ఎక్స్ లో కనీసం నార్మల్ సిక్స్ ప్యాక్ పెట్టినా భలే ఉండు, బట్ జస్ట్ అలా అయిపోయింది అంటాడు ఇంకా శంకర్ ఏమన్నా మాట్లాడితే. బట్ అసలు శంకర్ షణ్ముగం టైం అయిపోయింది అనే దాంట్లో ఎటువంటి సందేహం లేదు ఈ సినిమా తర్వాత. సో నెక్స్ట్ సినిమా ఏదో తీసాడు కానీ అది కూడా షెడ్కే, అందులో డౌట్ ఏం లేదు. ఇప్పుడు పాయింట్ ఏంటంటే రామ్ చరణ్ గారు game changer సినిమా తెలిసిందే కదా భయ్యా, అందులో నాన్న హైరాణ సాంగ్ వస్తుంది. అప్పుడు మామూలుగా సిక్స్ ప్యాక్ తో గుర్రం మీద ఎక్కుంటూ వస్తూ అండ్ గుర్రం ముందు పరిగెత్తుకుంటూ వస్తూ ఇలా షార్ట్స్ ఉంటాయన్నమాట. అందులో గుర్రం పక్కనేమో గుర్రం పక్కనేమో పరిగెత్తుకుంటూ వస్తుంటాడు కదా, అప్పుడైతే మనోడికి షర్ట్ ఇలా వదిలేసి ఉంటాడు, అప్పుడేమో సిక్స్ ప్యాక్ ఉండదు. బట్ మనోడేమో అలా ఫ్రంట్ లుక్ లో నడుచుకుంటూ వస్తుంటే అప్పుడు మాత్రం సిక్స్ ప్యాక్ ఉంటుంది. అదే పెద్ద జోక్ అనమాట. సో మనోడు విఎఫ్ఎక్స్ నిజంగా అంటే శంకర్ విఎఫ్ఎక్స్ లో టాప్ నాచ్గా ఉంటాడు, చిన్న చిన్న పాయింట్స్ కూడా చాలా కేర్ తీసుకుంటాడు. బట్ game changer విషయంలో మరీ దారుణమైన కేర్ తీసుకున్నాడు. ఎలా దీన్ని పడగొట్టేద్దామా అని అస్సలు కరెక్ట్గా అసలు ఎక్కడా కూడా ఒక పాయింట్ కరెక్ట్ విఎఫ్ఎక్స్ తీసడానికి లేదు. సాంగ్స్ అయితే మరీ దారుణం విఎఫ్ఎక్స్, ఏం పెద్దగా ఉండవు. ఆ నానా హైరాణ సాంగ్ కూడా అంతే, ఆ కలర్ గ్రేడింగ్ సరిగ్గా ఉండదు. అండ్ ఏదో పిచ్చి పిచ్చిగా ఆ కలర్ గ్రేడింగ్ చేసి మొత్తము ఒక ఇది ఫుల్ కలర్ఫుల్ గా పెట్టేయాలనే ఆతృత తప్ప అందులో ఎలా వస్తుంది సాంగ్ అనేది నాకైతే కనపడలేదు భయ్యా. అంత ఇంకొకటి ఏదైతే అది ఏదో సాంగ్ ఉంది కదా, అది జరగండి, ఆ జరగండి సాంగ్ లో అయితే ఇంకా విఎఫ్ఎక్స్ ఇంకా దారుణం అని చెప్పాలి. అది ఏం విఎఫ్ఎక్స్, అది ఏంటో కొత్తగా చేద్దామని పోయినాడు, బట్ అది చెత్తగా మారిపోయింది. అదే అన్ఎక్స్పెక్టెడ్, బట్ ఎక్స్పెక్టెడ్ అనుకుంటా శంకర్ గారు ఎక్స్పెక్ట్ చేసి తీసినారు, అన్ఎక్స్పెక్టెడ్ గా అలా అయిపోయిందో అర్థం కావట్లే. నాకు తెలిసినంత వరకు మరీ విఎఫ్ఎక్స్ అయితే చాలా చోట్ల ఈ హెచ్డి ప్రింట్ వచ్చిన తర్వాత చాలా చోట్ల మరీ మరీ వీక్గా ఉందన్నమాట. ఇంకా సినిమా కథ అయిపోయింది కాబట్టి ఇంకా దాని గురించి మంచి మాడుకున్న వేస్టే. ఇంకా శంకర్ గారు ఎలాగంటే ఈ విఎఫ్ఎక్స్ ఇవన్నీ గొడవంతా వదిలేసి ఏదైనా ఒక మంచి స్టోరీ తీసుకొని అండ్ దానికి ఒక చిన్న మామూలు విఎఫ్ఎక్స్ అయినా సరే తన పొటెన్షియాలిటీ మొత్తాన్ని ఉపయోగించి డైరెక్షన్లో పెట్టి ఒక ఫుల్ ఫ్లెడ్జ్డ్ ఒక బ్లాక్ బస్టర్ తీయాలి భయ్యా. ఎలా ఉంటుందో చూడాలి. ఎందుకంటే లాస్ట్ బ్లాక్ బస్టర్ ఇంక రోబోనే అనుకుంటా. దాని తర్వాత ఇంకా అయ్యి స్నేహితుడు, ఈ రోబోటు ఇవన్నీ పనికిమాలిన సినిమాలే, ఏవి పెద్దగా ఉండవు. క్వాలిటీలో అయితే టాప్ నాచ్గా కనపడతాడు, బట్ విఎఫ్ఎక్స్ వచ్చేవరకు మరీ దారుణంగా ఉన్నాడు. సో మొత్తానికి మీకు ఎలా అనిపిస్తుంది గైస్ శంకర్ గారి విఎఫ్ఎక్స్ ఈ పోస్టర్ చూడగానే? తప్పకుండా మా కంట్రోల్ తెలియజేయండి. మళ్ళీ ఇంకేం కలుస్తాం, సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళండి. Please subscribe to show Vibes.